రికార్డ్. ఆ మాజీ ఎమ్మెల్యే తిరిగి ఫామ్లోకి వచ్చే ప్లాన్లో ఉన్నారా? అందుకే ఇప్పుడు నాలుక మడతేశారా? గతంలో తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టిన నాయకుడి ప్రాపకం కోసం పాకులాడుతున్నారా? తాను వెళ్లాలనుకున్న చోట అడ్డుపడకుండా ముందు నుంచే ఆహా ఓహోలు మొదలు పెట్టేశారా? ఎవరు మాజీ ఎమ్మెల్యే? ఏ నాయకుడిని ప్రసన్నం చేసుకునేందుకు సాగిలపడుతున్నారు?
వైసీపీని వీడి ఏడాది నుంచి న్యూట్రల్గా ఉన్న భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ ఈ మధ్య కాలంలో విపరీతంగా పవన్ నామస్మరణ చేస్తున్నారు. భీమవరంలో పేకాట, కోడిపందాలు నిర్వహణ నుంచి మ్యాటర్ ఏదైనా సరే మాటకు ముందు నేను డిప్యూటీ సీఎంను కలిసి వివరిస్తానంటూ తెగ పూసేసుకుంటున్నారట. ఇది చూస్తున్న వాళ్లంతా ఎంత మార్పు, ఎంత మార్పు, నాడు అంతలా తిట్టిన నోటితోనే నేడు అద్భుతం అంటున్నారు. కానీ ఈ ఆహా ఓహోలను అంత తేలిగ్గా తీసుకోకూడదు. బ్యాక్గ్రౌండ్ స్టోరీ వేరే ఏదో ఉండి ఉంటుందని అంటున్నారు. 2004లో కాంగ్రెస్ పార్టీ, 2019లో వైసీపీ తరపున భీమవరం ఎమ్మెల్యేగా రెండుసార్లు ఎన్నికయ్యారు గ్రంధి శ్రీనివాస్. కానీ పార్టీ ఓడిపోయాక వైసీపీకి గుడ్ బై చెప్పిన గ్రంధి తిరిగి ఆ పార్టీలోకి వెళ్లేందుకు ఆసక్తిగా లేరట. అందుకు అక్కడ పార్టీలో ఉన్న వర్గపోరే ప్రధాన కారణమని తెలుస్తోంది. ఎమ్మెల్యేగా, నియోజకవర్గ ఇన్ఛార్జిగా వైసీపీలో కొనసాగినప్పుడు తనకి రావాల్సిన గుర్తింపు రాకుండా చేసేందుకు స్థానిక నాయకులు చేసిన ప్రయత్నాలే అసలు ఆయన బయటకు రావడానికి కారణమన్నది ఓపెన్ సీక్రెట్. అలాంటప్పుడు తిరిగి ఫ్యాన్ కిందకి వెళ్లినా పరిస్థితుల్లో పెద్దగా మార్పు ఉండబోదన్నది మాజీ ఎమ్మెల్యే అంచనా. కానీ వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా పోటీ చేసి తీరాలన్న పట్టుదలగా ఉండి కూటమి వైపు చూస్తున్నట్లు తెలుస్తోంది. అందులో కూడా బీజేపీ అయితే తనకు కంఫర్ట్ అని భావిస్తున్నారట. అలాగని టీడీపీ గనక పిలిస్తే వెనక ముందు ఆలోచించకుండా దూకేయాలన్న ఉద్దేశం కూడా ఉన్నట్లు చెబుతున్నారు ఆయన సన్నిహితులు. ప్రస్తుతం నర్సాపురం ఎంపీగా, కేంద్ర మంత్రిగా ఉన్న భూపతిరాజు శ్రీనివాస్ వర్మతో కలిసి గతంలో ఏబీవీపీ తరపున పనిచేశారు గ్రంథి. అందుకే కాషాయం మీద మనసు పడుతున్నట్లు తెలుస్తోంది. అయితే గతంలో వైసీపీ తరపున పోటీ చేసి పవన్ కళ్యాణ్పై విజయం సాధించడం, ఆ తర్వాత పవన్ టార్గెట్గా ఒంటికాలు మీద లేవడం, నోటికి పని చెప్పడం లాంటివి ఇప్పుడు అడ్డంకిగా మారొచ్చని భావిస్తున్నారట. అందుకే తిరిగి డిప్యూటీ సీఎంతో సాన్నిహిత్యం పెంచుకుంటే బీజేపీలోకి వెళ్లడానికి తేలిగ్గా లైన్ క్లియర్ అవుతుందని గ్రంథి లెక్కలేసుకుంటున్నారన్నది ఇన్సైడ్ టాక్. ఎట్టి పరిస్థితుల్లో కొత్త ఏడాదిలో ఏదో ఒక పార్టీ పంచన చేరాలని నిర్ణయించుకున్నారట ఆయన. అందులో భాగంగానే ఇటీవల వరుసగా భీమవరం నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలపై ఫోకస్ పెట్టారాయన. తనకు అవకాశం ఇస్తే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని కలిసి నియోజకవర్గంలో ఏం జరుగుతుందో వివరిస్తానని అనడం కూడా వ్యూహాత్మకమేనని చెప్పుకుంటున్నారు. వాస్తవానికి భీమవరంలో జరుగుతున్న పరిణామాలపై పవన్ కళ్యాణ్కు సరైన ఫీడ్బ్యాక్ వెళ్లడం లేదన్నది లోకల్ టాక్. అందుకు కారణం టీడీపీ నుంచి జనసేనలో చేరిన పులపర్తి రామాంజనేయులు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండడమేనట. ఎప్పట్నుంచో జనసేనను నమ్ముకుని పనిచేస్తున్న నాయకులకు ఎమ్మెల్యే గుర్తింపు ఇవ్వడం లేదన్న విమర్శలున్నాయి. దాంతో ఈ ఛాన్స్ని వాడుకుని పవన్కు దగ్గరైతే జనసేనలో చేరకున్నా బీజేపీలోకి వెళ్లడానికి అడ్డంకులు ఉండబోవని, అదే సమయంలో గతంలో పవన్ మీద నోరు పారేసుకున్నప్పుడొచ్చిన బ్యాడ్ టాక్ కూడా పోతుందన్నది మాజీ ఎమ్మెల్యే క్యాలిక్యులేషన్. భీమవరంలో నడుస్తున్న పేకాట క్లబ్బులు, కోడిపందాల బరుల విషయంలో స్థానిక జనసేన నేతలు తమ అధినేతను పక్కదారి పట్టిస్తున్నారంటూ తెగ ఫీలైపోతున్నారట గ్రంథి. అందుకే ఏదో ఒక వంకతో ఆయనకు దగ్గరైతే స్వామి కార్యం స్వకార్యం అవుతాయని భావిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు టీడీపీకి భీమవరంలో సరైన నాయకత్వం లేక గ్రూపు తగాదాలతో సతమతమవుతోంది. జనసేనలో వలస నేతల ప్రాబల్యం ఎక్కువైందన్న ఆవేదన ఆ పార్టీ కార్యకర్తల్లో ఉంది. ఇలాంటి వాతావరణంలో లోకల్గా బలమైన నాయకుడి ముద్ర ఉన్న గ్రంథి శ్రీనివాస్ భవిష్యత్తు రాజకీయాల దిశగా ఆచితూచి అడుగులేస్తున్నారట. గతంలో పవన్ కళ్యాణ్పై విమర్శలు చేసిన గ్రంథి శ్రీనివాస్ తాను అనుకుంటున్నట్లుగా బీజేపీలో చేరినా ఫైనల్గా ఆయనతోనే కలిసి పనిచేయాల్సి ఉంటుంది. అందుకే ముందు నుంచే పవన్ నామస్మరణ చేస్తూ కాస్త తెలివితేటలు ప్రదర్శిస్తున్నారన్నది లోకల్ టాక్. ఆయన ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయో చూడాలి మరి.